గ్రామదేవతలు ఎలా పుట్టారు? గ్రామదేవతలు అంటే ప్రతి ఊరికి, ప్రతి ప్రాంతానికి రక్షకురాలిగా భావించే దేవతలు. ఇవి ముఖ్యంగా శక్తి స్వరూపిణులుగా పూజించబడతారు. వీరి పుట్టుక గురించి పురాణాలలో, జానపద గాథల్లో కొన్ని కథలు ఉన్నాయి. గ్రామదేవతల పుట్టుక కథలు. పరమశక్తి అయిన ఆదిపరాశక్తి నుంచి అనేక రూపాలు పుట్టాయి. ఆ రూపాలలో కొన్ని ప్రత్యేకంగా ఊర్లను కాపాడేందుకు అవతరించాయి. ఉదాహరణకు పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, గంగమ్మ వంటి దేవతలు. చాలా కాలం క్రితం కొన్ని రాక్షసులు గ్రామాలను ఇబ్బంది పెట్టేవారు. వారిని నాశనం చేయడానికి దేవతలు అవతరించారని నమ్మకం. సంహారం తర్వాత వారు ఆ ఊర్లోనే శాశ్వతంగా కాపలా కాయడానికి స్థిరమయ్యారు. ఒక ఊరిని స్థాపించినప్పుడు ఆ గ్రామం కాపాడే శక్తిగా ఒక గ్రామదేవతను ప్రతిష్ఠిస్తారు. గ్రామంలో పెద్ద చెట్టు, బండరాయి లేదా గుడిసెల రూపంలో మొదట పూజ మొదలై తరువాత గుడి కట్టబడుతుంది. నదులు, చెట్లు, బండరాళ్లు, పర్వతాలు వీటిల్లో శక్తిదేవి నివసిస్తుందని నమ్మకం. ఆ శక్తే గ్రామదేవత రూపంలో కనిపించి ప్రజలను రక్షిస్తుందని విశ్వాసం. అందువల్ల గ్రామదేవతలు ఒకే రూపంలో కాకుండా ప్రాంతానికి ప్రాంతం వేరుగా పుట్టినట్టు గాథలు ఉన్నాయి. ఆమెను ఊరి తల్లి, రక్షకురాలు, శక్తి స్వరూపిణి అని భావించి పూజిస్తారు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.